అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. దేశం అంతా రామమయం, రామనామ స్మరణతో, రామనామ జపంతో అయోధ్యలో రామ ప్రతిష్ట, బాలరాముడి ప్రతిష్ట ఇరవై రెండో తారీఖు పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకి మధ్యాహ్నం. దానికోసం చాలా ఉత్సాహంతో, ఉత్సుకతతో ఉంది. ఇలాంటి సందర్భంలో కొంతమంది రామాయణాన్ని గుర్తు చేస్తున్నారు. అందరికీ మామూలుగా రామాయణం గుర్తొస్తుంది, కానీ ఇలాంటి సందర్భంలో కొంతమంది రామాయణంలో ఉన్న రావణ పాత్రను గుర్తు చేస్తున్నారు. మాయావి రామ రావణుడు శివభక్తుడు, పరమభక్తుడు, కానీ ఏం చేశాడు? సాధువు వేషం వేసుకొని కాషాయ వస్త్రాలు ధరించి అమ్మా భవతి భిక్షాం దేహి మాతా అన్నపూర్ణేశ్వరి అని పిలిచి గుమ్మం దాటి బయటకు వచ్చి భిక్షం వెయ్యమ్మా అని అమ్మవారిని లంకకి తీసుకెళ్ళిపోయాడు. ఈరోజు రామమందిర విషయంలో స్వాతంత్రం వచ్చిన డెబ్బై సంవత్సరాల వరకు అసలు నోరు మెదపని పార్టీలు ఏవైతే ఉన్నాయో, నేను వేరే చెప్పనవసరం లేదు. రామ కరసేవ చేసుకుంటామంటే భోగీలు తగలబెట్టారు. అయోధ్యలో తోటాలు పెట్టి రామభక్తులు కొన్ని వందల మందిని చంపేశారు. వాళ్ళు శవాలుగా చేసి అవి కనిపించకుండా ఉండడం కోసం కాళ్ళకి ఇసుక బస్తాలు కట్టి సరయూ నదిలో పారేశారు. అలాంటి పార్టీలన్నీ ఈ రోజు రామనామ స్మరణ చేస్తున్నాయి. నిన్న మొన్నటి వరకు వాళ్ళు చెప్పింది ఏంటంటే మాకు నిమంత్రణ రాలేదు, అంటే ఆహ్వానం రాలేదు అని చెప్పారు. ఇప్పుడు ఏం చెప్తున్నారు వాళ్ళందరూ? మాకు ఆహ్వానం వచ్చింది కానీ మేము ఇప్పుడు రాము, తర్వాత వస్తామని చెప్తున్నారు. మేము కూడా హిందువులమే, మాకు కూడా హిందూ రాముడు దేవుడే అని చెప్తున్నారు మారు వేషంలో. నిన్న మొన్న నిన్న మొన్న వరకు వాళ్ళు ఏమన్నారు? రామాయణంలో రామాయణంలో కొన్ని పేజీల్ని చింపేయాలి, తగలబెట్టాలని ఒకడన్నాడు. హిందుత్వం అంటే కరోనా, అదొక వైరస్ అని చెప్పి చెప్పాడు. అలాంటి దౌర్భాగ్యులందరూ ఈరోజు రా అయోధ్యలో ఉన్న బాబరి తలక అక్రమ అక్రమ కట్టడం, ఆ కట్టడాన్ని కూలదోసి ముందు మసీదు కట్టాల్సింది, తర్వాత రామాలయం కట్టాల్సింది. కాబట్టి ఇది చాలా అన్యాయం జరుగుతోంది దేశంలో. ఒక వర్గానికి గట్టిగా మాట్లాడిన వాళ్ళు రాముడు మావాడు, మేము కూడా రాముడు వంత వంశస్థులమే అని చెప్తున్నారు. కాబట్టి నమ్మకండి హిందువులారా, భారతీయ సోదరులారా, నమ్మకండి వీళ్ళని. ఎందుకంటే నిజంగా రాముడు వీళ్ళవాడైతే, రాముడికి నిజంగా వీళ్ళు వారసులైతే ఈ అరవై డెబ్బై సంవత్సరాలు రామాలయాన్ని, మనదైన పుణ్యక్షేత్రాలు మూడు కనీసం అడిగాం, నలభై వేల దేవాలయాలు కూలగొట్టి వాటి మీద మసీదులు కట్టారని మనకు తెలుసు. చరిత్ర చెప్తోంది, ప్రస్ఫుటంగా రాసుకున్నారు. మనం రాసుకున్న చరిత్ర కాదు, బ్రిటిష్ వాడు రాశాడు, అక్బర్ నామాలో ఉంది, ఔరంగజేబు తలుక వాటి తలక స్వయంగా వాడు రాసుకున్న పుస్తకాల్లో ఉన్నాయి. వాళ్లే చెప్తున్నారు నలభై వేల దేవాలయాలు పడగొట్టి మసీదుల కింద మార్చామని. భారతదేశాన్ని మత ప్రాతిపదికన రెండు ముక్కలు చేసి, ఒకటి ముస్లిమ్స్ కని ఒకటి హిందువులకని అని చెప్పి, హిందువులకు మళ్ళీ సెక్యులరిజం అని పేరు పెట్టి దీంట్లో దేవాలయాలు మేము కట్టుకుంటామంటే డెబ్బై సంవత్సరాలు కోర్టులు చుట్టూ తిప్పి ఇరవై ఆరు మంది లాయర్లు పెట్టి, చాలా ఆశ్చర్యం, సుప్రీంకోర్టులో రాముడు కాల్పనికుడు, రాముడు అనేది కథ మాత్రమే, నిజంగా జరిగిన కథ, నిజంగా జరిగిన సంఘటన కాదు, ఇది దేశ చరిత్ర కాదని చెప్పి వాదించి ముప్పై మూడు సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు వాదించి చివరికి ఈ రోజు వాళ్ళు ఏమంటున్నారు, మేము కూడా రామభక్తులమే అని చెప్తున్నారు. అంటే నాకేం కనిపిస్తుందంటే వీళ్ళలో రావణాసురుడు కనిపిస్తున్నాడు. వీళ్ళు కూడా మళ్ళీ ఓట్లు దండుకోవడం కోసం, సమాజంలో మళ్ళీ వాళ్ళ పార్టీలను బలోపేతం చేసుకోవడం కోసం, హిందూ సమాజాన్ని అరవై సంవత్సరాలు మోసం చేసి ఇప్పుడు మళ్ళీ మోసం చేయాలనే ఉద్దేశంతో రామభక్తుడు వేషాలు వేసుకుని, మేము కూడా రామభక్తులమైన పెద్ద పెద్ద బొట్లు పెట్టుకుని కాషాయ వస్త్రాలు కండువాలు వేసుకుని మళ్ళీ రామాలయం వైపు దర్శనం చేస్తాం, మేము రా హనుమాన్ చాలీసా పారాయణ చేస్తాం, లేదంటే కాళీమాత దర్శనం చేసుకుంటాం, కాలారాం దర్శనం చేసుకుంటాం అని వీళ్ళు చెప్తున్నారు. కాబట్టి నమ్మకండి మిత్రులారా, వీళ్ళు ద్రోహులు, రావణాసురుడు కన్నా పరమ నీచులు వీళ్ళందరూ. మరొక్క మాట చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఈ రోజు ఎవరైతే వేషం వేసుకుని అరవై సంవత్సరాలు మభ్యపెట్టి మాయ చేసి హిందువుల్ని మోసం చేశారో, హిందూ సమాజాన్ని మోసం చేయాలని అనుకుంటున్నారో వాళ్ళందరికీ ఒకరోజు రావణాసురుడికి పట్టిన గతే తప్పడుతుంది. లంక నాశనమైంది. ఆ రోజు త్వరలో రాబోతోంది. ఈ పార్టీలన్నీ తుదముట్టించబోతున్నాయి, మొత్తం మట్టిలో కలవబోతున్నాయి. రాముడితో ఆడుకున్నవాడు ఎవ్వడూ బతికి బట్ట కట్టలేదు. చివరికి వీళ్ళు కూడా మిగలరు. తథ్యం, సత్యం, సత్యయుగం రాబోతుంది, రామరాజ్యం రాబోతుంది. అందరికీ రామరాజ్యం శుభాకాంక్షలు, ధన్యవాదాలు. జయ శ్రీరామ్. అందరికీ నమస్కారం.